మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. పట్టుకోవాలా? ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ నందు అంబేద్కర్ గారి విగ్రహం ముందు మరి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నవయుగ అంబేద్కర్, మహాజన నేత, మహాజనుల వైతాళికుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మరి డిసె జనవరి ఇరవై ఆరవ తేదీన కేంద్ర ప్రభుత్వం మరి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన శుభ సందర్భంగా ఈరోజు ఈ యొక్క కృష్ణమాదిగ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి మరి కేకును కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది.
కొంచెం అటు ముందుకు తిరగండి అట.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు మరి మహాజన సోషలిస్ట్ పార్టీ విహెచ్పిఎస్ మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. మిత్రులారా, పెద్దలారా, ప్రజాస్వామ్యవాదులారా, ఈరోజు మరి ముప్పై సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు చేసుకొని అనేక పోరాటాలు చేసి మరి గతంలో అరవై పంతొమ్మిది వందల అరవై ఐదులో మరి లోకూర్ కమిషన్ ద్వారా ఈ యొక్క ఎస్సీ ఎస్సీ కులాలలో మరి తారతమ్యాలు ఉన్నాయి, యాభై తొమ్మిది కులాలకి మరి రిజర్వేషన్లు అందడం లేదు. మరి వాటిని మరి ఈ యొక్క యాభై తొమ్మిది కులాలకి జనాభా దామాషా ప్రకారంగా మరి పంపిణీ చేయాలనేటువంటి ఉద్దేశంతో లోకూర్ కమిషన్ గారు మరి అమలు పరిచినటువంటి చరిత్ర ఉంది. ఆ తర్వాత మరి మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిగ దండోరా ఉద్యమాన్ని స్థాపించి మరి ఆ తర్వాత తొంభై ఎనిమిదిలో మరి ఒక జీవోను తీసుకురావడం జరిగింది. అయితే దానికి రామచంద్రరాజు కమిషన్ వేసుకొని మరి రామచంద్రరాజు కమిషన్ ఆధ్వర్యంలో కూడా మరి ఈ యొక్క యాభై తొమ్మిది కులాలలో తారతమ్యాలు ఉన్నాయి. మరి వాళ్ళు మరి ఎదిగేటువంటి పరిస్థితుల్లో అనేక కులాలు లేవు, ఒకటి రెండు కులాలు మాత్రమే, మాలా మాదిగ కులాలు మాత్రమే ఎదిగి ఉన్నాయి. మరి వాటితో పాటు మిగతా ఏ యాభై ఏడు కులాలు కూడా మరి అభివృద్ధి చెందాలంటే వర్గీకరణ అవసరం అని చెప్పేసి ఏబిసిడీలుగా వర్గీకరణ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేలలో మరి కేఆర్ నారాయణన్ రాష్ట్రపతి గారి ఆధ్వర్యంలో మరి ఆయన ఆమోదంతో మరి రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు మరి వర్గీకరణ అమల్లో ఉన్నటువంటి సందర్భంలో అనేక ఉపయోగాలు విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో మాల, మాదిగ, ఇతర ఉపకులాలు మరి అదేవిధంగా యాభై ఎనిమిది కులాలు కూడా అభివృద్ధిలోకి వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే మరి రెండు వేల నాలుగులో మరి సుప్రీంకోర్టు మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు, మరి కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఉంది వర్గీకరణ చేయడం అని చెప్పి సూచన చేసినందువలన ఆ రోజు నుంచి మరి మానవతా దృక్పథంతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి మాదిగలకే కాకుండా మరి ఈ భూమి మీద ఉన్నటువంటి కులాలు, వర్గాలు, వర్ణాలు లేకోకుండా అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి మరి అనేక రకాలుగా సామాజిక దృక్పథంతో మరి గుండె జబ్బుల పిల్లల యొక్క ఉద్యమాన్ని చేసి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి ఆరోగ్యశ్రీ పథకం అందుతుంది అంటే అది మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే వికలాంగులకు మరి పెన్షన్ రావాలంటే దానికోసం మందకృష్ణ మాదిగ గారు మరి ఉద్యమం చేసి పెన్షన్ తీసుకురావడం జరిగింది. అట్లాగే వృద్ధులు, వితంతువుల కోసం మరి ఉద్యమం చేసి పెన్షన్ తీసుకురావడం జరిగింది. అంటే ఒక మాదిగల కోసం ఏర్పడినటువంటి ఈ యొక్క మాదిగ దండోరా మరి మిగతా కులాలన్నిటికీ కూడా మరి అనేక సామాజిక దృక్పథంతో ఉపయోగపడడం మందకృష్ణ మాదిగ గారికే చెల్లుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే మరి ప్రమోషన్లలో మరి ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్ కూడా అమలుపరిచేటువంటి విషయంలో కావచ్చు, లేదా ఎక్కడైతే దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, మానభంగాలు జరుగుతున్నాయో వాటినన్నింటినీ కూడా మరి ఎదురొచ్చి నిలబడి మరి సమాజంలో మరి అస్పృశ్యతలకి న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తున్నటువంటి మరి మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి గౌరవించినందులకు ప్రత్యేకంగా మరి కృష్ణ మాదిగ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జాతిలో ఒక రత్నం, ఒక మణిరత్నం పుట్టి జాతిని ముందుకు తీసుకొని వచ్చి ఆత్మగౌరవాన్ని పెట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకంగా ఉమ్మడి అనంతపురం జిల్లా తరఫున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే కేంద్ర ప్రభుత్వం గుర్తించి మరి కృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఈ యొక్క పోరాట ఫలితాలను గుర్తించి మరి పద్మశ్రీ అవార్డు గ్రహ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈ ఈ సందర్భంగా మరి ఈ రోజు నుంచి మరి ఏడవ తేదీ వరకు ఉమ్మడి జిల్లాల్లో ప్రతి నియోజకవర్గంలోనూ ప్ర పర్యటన చేసి మరి ఆ కార్యక్రమంలో మరి వెయ్యి గొంతులు లక్ష డప్పులతోటి ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఇంటి నుంచి డప్పుతోటి, ప్రతి గ్రామం నుంచి రెండు వాహనాలతోటి మరి చలో హైదరాబాద్ కార్యక్రమం ఫిబ్రవరి ఏడున జరిగేటువంటి వెయ్యి గొంతులు లక్ష డప్పులతో మరి ఆ యొక్క హైదరాబాద్ని దిగ్బంధం చేసి మరి ఎస్సీ వర్గీకరణ మరి అమలు కోసమై మరి ప్రయత్నం చేయాలని చెప్పి మరి పిలుపునిస్తూ మరి ఉమ్మడి జిల్లాల తరఫున మరి అన్ని నియోజకవర్గాల్లోనూ మరి జిల్లా నాయకులు మరి అదేవిధంగా రాష్ట్ర నాయకులు మరి జాతీయ నాయకులు అందరూ కూడా తమ తమ బాధ్యతలను గుర్తెరిగి ఈ యొక్క మండలాలు మరి నియోజకవర్గాలలో పర్యటించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ముందుగా పద్మశ్రీ అవార్డు గ్రహీతకు మందకృష్ణ మాదిగ గారికి అనంతపురం జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపున నుంచి ఎమ్మార్పీఎస్, ఎంఎంఎస్ అన్ని అనుబంధ సంఘాల నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పద్మశ్రీ ఉంది మీకోసమే.
ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటంలో భాగంగా మరి ఎస్సీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను గుర్తించినటువంటి కృష్ణమాదిగ గారు ఆనాడు ఇరవై మందితో ఒక ఎమ్మార్పీఎస్ మాదిగ దండోరా అని చెప్పి ప్రవేశపెట్టినటువంటి ఒక కమిటీ క్రమక్రమంగా ఇరవై మందితో నుంచి నేడు ఇరవై లక్షల పైబడి మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు సాధించడంతో, చైతన్యం చేయడంతో పాటు మరి ఏబిసిడి వర్గీకరణ ఒక పక్క కోసం ఒక ఒక పక్క పోరాటం చేస్తూ మరి వృద్ధులు, వితాంతులు, వికలాంగులు ఇలాంటి ఎన్నో సామాజిక పరమైనటువంటి సామాజిక సేవలు చేయడం వల్లనే ఈరోజు వికలాంగులు డెబ్బై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని నేడు పదివేలు, పదహైదు వేలు, ఆరు వేల రూపాయలు తీసుకోవడానికి కారణమైంది. మరి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మరి కృష్ణమాదిగ గారు చేసినటువంటి ఎన్నో సేవలు, ఎన్నో పోరాటాలు ఈరోజు అవే ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా చేశారు. కాబట్టి ఈ సామాజిక పరమైనటువంటి అంశాల్లో భాగంగానే ఈరోజు పద్మశ్రీ పద్మశ్రీ అవార్డుని పొందడం అనేది అంత ఆషామాషి కాదు. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం గుర్తించినందుకు ప్రత్యేకంగా మోడీ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఎస్సీలో ఉన్నటువంటి వర్గీకరణలో భాగంగా మరి ఈ ఫిబ్రవరి ఏడో తేదీ చలో హైదరాబాద్ పిలుపున్నది. వాటిలో మరి రేవంత్ రెడ్డి సీఎం గారితో తాడోపేడ తెలుసుకునే దానికి అందరూ కూడా సిద్ధపడాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారము. నిజంగా ఈరోజు నాకు సంతోషం కలుగుతుంది. ఎందుకంటే తన జాతి కోసం ఎనలేని కృషి చేసినటువంటి మన గౌరవనీయులైన మందక
కృష్ణ మాదిగ
మంద మాదికృష్ణ గారు, నిజంగా నేను ఆయనకి హ్యాట్సాప్ చెప్తున్నాను. నేను గతంలో నేను ఉద్యమాలు లేకున్నప్పుడు ఆయన చేసే ఈ ఉద్యమాలు చూసి నిజంగా ఆయన స్ఫూర్తి కూడా తీసుకున్నాను నేను. ఎందుకంటే నిజాయితీగా చేస్తున్నటువంటి వ్యక్తుల్లో నిజంగా ఆయన దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆయనకి చెందుతుందని నేను ఈ విధంగా గుర్తు చేసి ఈరోజు పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వానికి ఒక నిజాయితీపరుడు ఏమి కష్టపడ్డానికి ఆయనకి ఇచ్చిన దానికి వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో ఈ మొత్తం అంతా ఎస్సీలంతా కలిసికట్టుగా ఉద్యమాలలో పాల్గొని మీకు రావాల్సిన ప్రతి ఒక్క ఫలాలు మీరు సాధించుకునే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ విధంగా మా వంతు సహకారంగా మేము ఐఎంఎం తరఫున ఎన్నవేళలా మీకు అండగా ఉండి మీ ఉద్యమాలకు కూడా మేము వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలుపుతున్నాను. Thank you.
ఈరోజు చాలా శుభదినం. అందరూ కూడా మాదిగ జాతి మహాజన మహాజనులందరూ కూడా శుభప్రదమైనటువంటి దినం. ఈరోజు రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒక మందకృష్ణ మాదిగ వైపు చూస్తున్నాయి. ఈరోజు జాతి కోసం పనిచేసినటువంటి మహానేత దాదాపు ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని అలుపెరగని రీతిలో ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఎస్సీ వర్గీకరణ కోసమే కాకోకుండా ఎస్సీ ఉపకులాల్లో కూడా యాభై తొమ్మిది ఉపకులాలు కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ముప్పై సంవత్సరాలుగా జాతి కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఒక మందకృష్ణ మాదిగన్న గారు. ఈరోజు వికలాంగులు ఆరు వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల రూపాయల వరకు పెన్షన్ చేసుకున్నాడంటే ఘనత కేవలం ఒక మందకృష్ణ మాదిగన్న గారికి. ఇలాంటి సామాజిక కార్యక్రమాలు ఎన్నో చేసి ఘనత కూడా మన మందకృష్ణ మాదిగన్న గారికి అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మన అన్న చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో గుర్తించి ఆ గుర్తింపుకు తన తనదైన శైలిలో కూడా ఈరోజు పద్మశ్రీ అవార్డు రావడం కూడా చాలా మనమందరూ కూడా సంతోషించాల్సిన విషయం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఈ అవార్డు ఈ అవార్డుకి ఎంపిక చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే ప్రభు కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేకంగా వికలాంగుల తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.